అయితే ఇగో ఇక్కడ చూసిందా మన ముదల్ నియోజకవర్గంలో ఎట్లా ఇగో బండ్లు వెనక బండ్లు రుయ్ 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 అని తిరుగుతున్నాయి. ఆ, ఇంతకు ఏ మినిస్టర్ వచ్చిండు అని అనుకుంటున్నారా? కాదు, మన పటేల్ సాబ్, అదే మన మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి మోహన్ రావు పటేల్ గారు ఇగో ఈ విధంగా ప్రతి గ్రామ గ్రామన, పల్లె పల్లెన, వాడ వాడన తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి ఏదైతే విద్యార్థిని విద్యార్థులు ఉంటుందో ఆ పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఇప్పుడు మొట్టమొదటిసారిగా బోర్డ్ ఎగ్జామ్ రాయబోతున్నారు కాబట్టి వాళ్ళకి అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి, అదేవిధంగా ఏ విధంగా ఎగ్జామ్ రాయాలి, ఏ విధంగా ధైర్యంగా ఈ ఎగ్జామ్ రాసి జీవితంలో బాగుపడాలి అని, అదేవిధంగా వాళ్ళకు ఏ విధంగా ఇగో భరోసా కల్పిస్తూ వాళ్ళతో ఆప్యాయతగా పలకరిస్తూ ఎగ్జామ్ ప్యాడ్లను పంపిణీ చేయడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు లోకేశ్వరం మండలంలోని మన్మద్ గ్రామంలో, అదేవిధంగా మన్మద్ గ్రామం నుండి ఏదైతే పక్కకు ఉన్నటువంటి మన రాజుర గ్రామం ఉందో ఆ రాజుర గ్రామంలో ఈ విధంగా అక్కడ ప్యాడ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అక్కడ ఈ ప్యాడ్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగానే అక్కడ ఎంపీటీసీ అయిన మాజీ ఎంపీటీసీ గారికి పరామర్శించడం జరిగింది. అదేవిధంగా అక్కడ మన్మద్ గ్రామంలో ఆ విద్యార్థిని విద్యార్థులకు ఈ విధంగా ప్యాడ్లు పంపిణీ చేసిన తర్వాత విద్యార్థిని విద్యార్థులు సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపి అక్కడ శాలువతో సన్మానం చేయడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఒక చిన్న సమస్య చెప్పంగానే సార్ వెంబడే ఆ సమస్యకు పరిష్కారం చేస్తూ ఇగో ఈ పిల్లోడికి దగ్గర తీసుకుని ఫోటో దిగిండు. అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి మాజీ సర్పంచ్ గారికి పరామర్శించడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఒక విద్యార్థి ప్రతిరోజు పాదయాత్రగా స్కూల్కి వస్తున్నాడని తెలుసుకొని అతనికి కొత్త సైకిల్ కూడా కొనిస్తున్నాడు అన్నమాట. ఇక అక్కడ నుంచి లోకేశ్వరం మండల కేంద్రంలో ఉన్నటువంటి జడ్పీ ఐఎస్ఎస్ స్కూల్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాస్తున్నందుకు వాళ్ళకు శుభాకాంక్షలు తెలిపి వాళ్ళకు కూడా అక్కడ ఈ ప్యాడ్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన రత్నపూర్ కాలనీ మాజీ సర్పంచ్, అదేవిధంగా మన్మథ్ మాజీ సర్పంచ్, అదేవిధంగా సరస్వతి అక్క గారు, అదేవిధంగా మన నరసింహ తాండా బీజేపీ యువ నాయకులు, అదేవిధంగా యోగేష్ గారు, అదేవిధంగా రత్నపూర్ కాలనీ సునీల్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక అక్కడ నుండి ఏదైతే కస్తూర్బా పాఠశాల ఉందో అక్కడ కూడా వెళ్ళి ఆ విద్యార్థిని విద్యార్థులకు అక్కడ ఈ విధంగా ప్యాడ్ల పంపిణీ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థినులు సార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. అదేవిధంగా అక్కడ కూడా ఒక చిన్న సమస్య చెప్పడం జరిగింది. ఆ సమస్య ఏమంటే గత వారం పది రోజుల నుంచి అక్కడ నీటి వసతి లేదు సార్, అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు నీటి తిప్పలు ఉన్నాయి, మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు వస్తున్నాయి కానీ అవి సరిపోతలేవు. ఇక్కడ మోరు మోటార్ ఉంది సార్, ఆ మోటార్ కాలిపోయింది, జర మీ వంతుగా ఈ మోటార్కు రిపేర్ చేపియండి అనగానే మోహన్ రావు పటేల్ గారు అక్కడ ఆ మోటార్ను తీసుకొని ఆ రిపేర్ షాప్కు పంపించడం జరిగింది. వెంబడే ఈ సమస్యకు పరిష్కారం చేసి మీకు రిపేర్ చేసి పంపిస్తానని అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రామకృష్ణ గారు, సంజు పటేల్ గారు పాల్గొనడం జరిగింది.
ట్రస్ట్ వెళ్ళి అక్కడ ఉన్న ఇబ్బందులు, బాధలు ఆ కుటుంబాలకు అడిగి తెలుసుకొని వాళ్ళకు ధైర్యం ఇచ్చే కార్యక్రమం మొట్టమొదట చేపట్టడం జరుగుతుంది. ట్రస్ట్ ద్వారా ఐదు విధాల సాయం చేయబడుతుంది. అగ్ని ప్రమాదం, పిడుగు, వరద, విద్యుద్ఘాతం ఇలాంటి కార్యక్రమాల్లో ట్రస్ట్ ముందుండి సేవ చేసే కార్యక్రమం చేస్తుంది. అదేవిధంగా చదువుల్లో మన నియోజకవర్గంలో కొంత వెనకబాటుతనం ఉంది కాబట్టి మనలో పోటీతత్వం పెరగాలనే ఉద్దేశంతో ఒక చక్కటి లైబ్రరీని భైంసా పట్టణంలో నెలకొల్పడం జరిగింది. మరి అక్కడ రెండు సెక్షన్స్ ఉన్నాయి. మిత్రులు శంకర్ గారు చెప్పారు మీకు, ఎలాంటి రుసుము లేకుండా అక్కడ చదువుకున్న వాళ్ళకి ఇరవై మందికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి. పన్నెండు మంది టీచర్, ముగ్గురు నేవీలో మరి వివిధ దాంట్లో ఉద్యోగాలు సంపాదించారు. మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, చదువుకుంటేనే మనకు భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడిప్పుడే టెన్త్ అంటే మీ టర్నింగ్ పాయింట్. ఇప్పటి వరకు మీరు చిన్నపిల్లలే, ఇంటర్మీడియట్కి వెళ్ళబోతున్నారు కాబట్టి ముందర టెన్త్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మీరు విద్య మీద శ్రద్ధ చూపాలి. కానీ మన ఇంట్లో మన పెద్దవాళ్ళ సెల్ ఫోన్ తీసుకొని సెల్ ఫోన్లో ఆడడం, గేమ్స్ ఆడడం వీటిని మానుకుంటే మంచిదని మీకు హితవు పలుకుతున్నాను. మన తల్లిదండ్రులు మనకు ఎంతో కష్టపడి చదివిస్తారు, మనం అనుకున్న డ్రెస్ కొనిస్తారు. వాళ్ళ పరిస్థితి బాగున్నా బాగలేకపోయినా తప్పకుండా మనకు కష్టపడి కొనిస్తారు. దినమంతా వ్యవసాయంలో పనిచేస్తారు. అదేవిధంగా మీరు తల్లిదండ్రుల కంటే ఎక్కువ సమయం మీ ఉపాధ్యాయుల దగ్గరనే మీరు గడుపుతారు. పొద్దునొస్తే సాయంత్రం వరకు ఉపాధ్యాయుల దగ్గరనే ఉంటారు. మరి మీ తల్లిదండ్రుల పేర్లు, మీ ఉపాధ్యాయుల పేరు, మీరు వాళ్ళందరికీ మన గ్రామానికి, మన స్కూల్కు మంచి పేరు రావాలంటే మీరందరూ వంద శాతం ఉత్తీర్ణులై టెన్ బై టెన్ జీపీ సాధిస్తారని నేను కోరుకుంటున్నాను. రేపు పదవ తరగతి తర్వాత కూడా కొందరు పిల్లలకు పై చదువులకు పంపే విషయంలో ఆలోచిస్తారు. అలాంటి చదువు మీద శ్రద్ధ ఉన్న విద్యార్థులకు ఏదన్నా ఇబ్బంది ఉంటే మీ గ్రామ పెద్దలకు మరి మీ ఉపాధ్యాయులకు సంప్రదిస్తే వారు నాకు సంప్రదిస్తారు. నేను వచ్చి మీ పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళకు ఒప్పించి మీకు చదివించే బాధ్యత తీసుకుంటానని పత్రికా ముఖంగా గ్రామ పెద్దల సమక్షంలో, మీ సమక్షంలో, అమ్మ సరస్వతి అమ్మవారి సమక్షంలో నేను హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.